నమస్కారం మిత్రులు, వీడియో ఎవరిని ఉద్దేశించి ఒక మనిషిని ఉద్దేశించి కాదు. ఇప్పుడు మనం మనం తెలుగు ఉగాది నూతన సంవత్సరం జరుపుకున్నామండి. ఈ వసంత ఋతువులో ప్రతి ఒక్క చెట్టు చిగురించి ఎంతో ఆహ్లాదకరంగా మన రమణీయంగా ఉంటాయి. అదేవిధంగా ఈ టైంలో కానుగ వంటి చెట్లు మంచి చిగురించి పూలు పూసి అవి ఆ పూలు తేనెటీగలను ఆకర్షి అంటే మకరందాన్ని సేకరిస్తుంటాయి. అది జరిగేది ఈ టైంలోనే. అయితే ఈ హెచ్సియులో ఈ ఈ యొక్క మంచి అడవి ప్రాంతంలో ఇలా జరగడం వల్ల ఆ సూక్ష్మ జీవరాశి, ఆ పక్షులు ఇవన్నీ ఎంతలా ఆ చెట్లు, ఆ పచ్చని చెట్లు ఎంతటి ఆర్తనాదాలు, ఎంతటి ఘోషను అనుభవించాయో వర్ణనాతీతం. ఇది ఒక పార్టీని ఉద్దేశించి కాదు, ఒక నాయకులు ఉద్దేశించి కాదు. ఇంత సడన్గా చేయడం అవసరమా అని, ఇంత సడన్గా అంత ఆ యొక్క జీవరాశిని, ఆ బయోడైవర్సిటీని నాశనం చేయడం అవసరమా? ఎవరికి సమ్మర్ వచ్చిందంటే విపరీతమైన హీట్తో నరకం చూస్తున్నారు ఆయా హైదరాబాద్ వాస్తవ్యులు. ఏ సీజన్ వచ్చినా ఆ సీజన్కు తగ్గట్టు ఎండాకాలం ఎండ అన్ని వైపరీత్యాలతో బాధపడుతుంటే ఇంకా ఇలాంటి దారుణాలు చేయడం వల్ల ఇంకా ఘోరంగా బయోడైవర్సిటీ దెబ్బతిని అకాల వర్షాలు, లేకపోతే ఎండ అనావృష్టి లెక్క ఎర్రటి ఎండ కొట్టడం, ఏది ఏది అతిగా జరిగినా అనర్థమే. చలి ఎక్కువ పెట్టినా ఇబ్బంది, ఎండ ఎక్కువ అయినా ఇబ్బంది, వర్షం ఎక్కువైనా ఇబ్బంది. ఏదైనా మన మన బాడీ తట్టుకునేంత వరకే, అంతకు మించి ఉంటే ఏదైనా ఏ ఋతువు ఇబ్బంది. కాబట్టి ఇలాంటివి జరగడం అనేది చాలా బాధాకరం. దయచేసి ఇలా ఇట్లా ఇలాంటి రోజులు ఇలాంటి ఇట్లాంటి చూస్తామని అనుకోలేదు. సడన్గా అప్పటికప్పుడు చేయడం అనేది ఎవరు ఉద్దేశించి ఉంచరు. కొద్దిగా స్టార్ట్ చేసి అట్లుంటే పక్షులు వేరే వేరే ప్రాంతానికి అంటే షిఫ్ట్ అయ్యే టైంలో కూడా లేకుండా చేశారు ఆ పక్షులు. అంటే కొద్దిగా ఒక సైడ్ మొత్తం ఒకసారి అటాకింగ్ లెక్క చేశారు. అంటే వేరే దారి లేకుండా ఒక చాలా ఇబ్బందితో కూడించి ఆ జీవరాశులను ఇబ్బంది పడడం, చంపడం జరిగింది జరిగింది. ఇది ఇది ఒక ఇప్పుడు చాలా బాధాకరమైనది. ఈ యొక్క పార్టీని తీసేది కాదు, మూగజీవులను, ప్రకృతిని, పచ్చదనాన్ని గురించి. ఇది ఇలా జరిగితే ఇంత బాధ అనిపిస్తుంది, చాలా బాధాకరం.